బాగా కావాల్సిన విధంగా కట్ చేసుకున్న తర్వాత బేబీ కార్న్ని తగినంత ఉప్పు, వాటరు వేసి 10 నిమిషాల పాటు ఒక 30 to 40% boil అయ్యే విధంగా బాయిల్ చేసుకొని తీయాలి. సాల్ట్ వేసి తగినంత వాటర్లో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి ఒక 10 నిమిషాల పాటు 30 to 40% boil అయ్యే విధంగా బాయిల్ చేయాలి. 6 tablespoons maida, 3 tablespoons of corn powder, corn flour, 2 tablespoons of rice flour, ginger garlic paste, turmeric powder, masala powder, chilli powder, రుచికి తగ్గట్ట సరిపడా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, వాటర్. ఇలా ఎటువంటి కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు వాటర్ వేయాలి. ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపడకపోతే మరి కొంచెం వేసుకోవచ్చు. Thank you. Boil చేసినటువంటి కార్న్ ఒక 40 to 50% boil, so 30 to 50 మధ్యలో ఎవరికి నచ్చిన విధంగా వారు. ఆయిల్ని బాగా హీట్ అయ్యేటట్టు చేయాలి హై ఫ్లేమ్లో.
ఆయిల్ బాగా హీట్ అయ్యాక హై ఫ్లేమ్లో ఈ కార్న్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మిక్స్ చేసుకున్నటువంటి కార్న్ని డీప్ ఫ్రైలో లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు.
వచ్చానండి. నా 30 అంటే
Delicious baby corn, spicy baby corn. Have it and tell the taste. Share, like, subscribe.